హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో రైస్లో కానీ చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ ఎంతో టేస్టీగా ఉండే ఫుల్ గ్రేవీ తోటి మటన్ కర్రీ అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను 1 kg వరకు మటన్ తీసుకొని ఒకటికి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకొని, అలాగే మరొక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని మనము మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఒక అరగంట ముందు లేదా ముందు రోజు నైట్ అయినా సరే ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మసాలా కోసము మిక్సింగ్ జార్లో 1 ఇంచు వరకు ఎండు కొబ్బరి ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు మిరియాలు, 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు చెక్క, ఒక స్పూన్ వరకు లవంగాలు, ఒక 3 యాలకులు, ఒక అనాస పువ్వు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే 4-5 ఎండుమిర్చి కూడా వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు కూర కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి, 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు చిన్నది, ఒక పెద్ద ఆనియన్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుందాము. అలాగే ఇక్కడ 2-3 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా లైట్గా brown colour, golden brown colour వచ్చేలాగా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందామండి. ఇందులోకి వాటర్ అన్నీ వచ్చి ఆ వాటర్లో ఆ మటన్ అంతా బాగా ఉడికి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా కూరని బాగా ఉడికించేసుకుందాము. ఇదిగో ఈ విధంగా ఉడికిందనమాట 10 నిమిషాలకి. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇంకొక 5 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకొని మటన్ పీసెస్ని ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మరొక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా అంతా కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఆ మసాలా అంతా కూరకు పట్టేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఫ్రెష్గా వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 2 టేబుల్ స్పూన్స్ వరకు నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మరొక 2-3 నిమిషాల పాటు కలుపుతూ అంతా మసాలా అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఆ పీసెస్కి కూరకి పట్టేలాగా ఈ విధంగా కలుపుతూ మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుందాము మూత పెట్టేసి.
ఇప్పుడు ఇందులోకి మరొక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే ఇక్కడ యాడ్ చేసుకుందామండి. కారము స్పైసీని చూసుకొని మనం గరం మసాలాస్ అన్నీ స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి మనకి 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్స్ వరకు మరి ఎక్కువ తినే వాళ్ళకి సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, అలాగే ఒక 4 మీడియం సైజ్ పండు టమాటోస్ ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఆ టమాటోస్ కూడా బాగా మగ్గినాయి అనమాట ఆయిల్లో. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనకి గ్రేవీ కోసము ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. లేదా ఆ ముక్కలు అనేవి మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని మరొక 5 నుంచి 7-8 నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకుంటే మనకి పైకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట కూర నుంచి. అంతేనండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకుందాము. చూసారు కదా, చాలా ఈజీ అనమాట. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా మటన్ గ్రేవీ కర్రీ అనేది ఈ విధంగా చేస్తానండి. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. మనకి కూర చల్లారే కొద్దీ గ్రేవీ అనేది ఇంకొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఇంతేనండి. చూసారు కదా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.